చెంగయ్య అయితే ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చి, ఏంటి చారు గారు మా వాడు రిజైన్ చేశారు అన్నారు కదా, ఇప్పుడు రిజైన్ లెటర్ని చింపేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చారు గారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి సార్ ఏమంటున్నారు అని అంటే, అవును మా వాడు ఉద్యోగానికి రాజీనామా చేశాడు అన్నారు కదా, లేదు అలా చేయడానికి వీల్లేదు, మా వాడు ఉద్యోగంలో మళ్ళీ ఉంటాడు అని చెప్పి చెంగయ్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చారి అయితే, అదేంటి సార్ మీరే కదా అప్పుడు అలా అన్నారు, ఇప్పుడేమో ఇలా అంటే ఆల్రెడీ రాజీనామా లెటర్ పైన సంతకం చేసేసాడు గంగాధర్ అని చెప్పి అంటూ ఉంటాడు. హే అది మావాడి ఇష్టం, అది వాడు ఉద్యోగంలో ఉంటే ఉంటాడు, వెళ్తే వెళ్తాడు, అదంతా మా ఇష్టం, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, నువ్వు మాత్రం మా కొడుకు ఉద్యోగంలో ఉండేలా చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చా చారి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, నువ్వు వెళ్ళి మీ మేడంని బ్రతిమలాడైనా సరే నువ్వు ఈ ఉద్యోగంలో మా గంగాధర్ ఉండేటట్టుగా చెయ్యి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ కూడా అవును నువ్వు వెళ్ళి మీ మేడం గారిని బ్రతిమలాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చారి అయితే, సార్ నేను కాదు సార్, ఒక్కసారి గంగాధర్ కూడా వచ్చి మేడం గారిని బ్రతిమలాడితే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చెంగయ్య అయితే, నా కొడుకు రాడు, నా కొడుకు బ్రతిమలాడు, నువ్వే ఏం చేస్తావో చేసుకొని నా కొడుకును ఉద్యోగంలో ఉండేలా చెయ్యి అని చెప్పి చెంగయ్య చారితో అంటాడు. Please subscribe.